హలో అందరికీ, I'm Saida Begum. I'm from Medchal Malkajgiri district అండి. రీసెంట్గా వచ్చిన గురుకుల రిజల్ట్స్లో నాకు టీజీటీ అండ్ పీజీటీ వచ్చింది. నేను పీజీటీ చూస్ చేసుకున్నాను. దీనికి కారణం సురేష్ హిందీ అకాడమీలో కోచింగ్ తీసుకోవడం. నేను జాయిన్ అవ్వడానికి ముందు చాలామందిని రిఫరెన్స్ అడిగాను, ఏ కోచింగ్ సెంటర్ బాగుంటుంది అని. సో అందరూ చెప్పింది ఒకటే, Suresh Hindi Academy is the best అని. సో నేను ఆన్లైన్ కోచింగ్లో జాయిన్ అయ్యానండి. సురేష్ సార్ చాలా బాగా కోచింగ్ ఇస్తారు. మనం స్టార్ట్ అయిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు సార్ మనతోనే ఉండి చదివిస్తారు మనల్ని. సార్ పంపించిన మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఒక్కొక్క టాపిక్కి ఒక్కొక్క బుక్ ఉంటుందండి. Each and every point, every bit miss అవ్వకుండా ఉంటుంది బుక్లో. సార్ క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చాలా బాగా చేస్తారు. ఎంత బాగా చేస్తారంటే ఎంత డిఫికల్ట్ టాపిక్ అయినా కూడా మనకి ఈజీగా అర్థమైపోతుంది. సార్ క్లాస్ చెప్తుంటూనే మనకి సగం అర్థమైపోతుందండి. సార్ క్లాస్ చెప్పిన తర్వాత మళ్ళీ ఆ టాపిక్ని ఒకసారి బుక్లో చదివి డైలీ టెస్ట్లు రాయాలండి. డైలీ టెస్ట్లు రాయడం వల్ల మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనం ఎంత చదువుతున్నాం, బ్యాక్లాగ్ ఉన్నామా అనేసి. సో డైలీ టెస్ట్లు కండక్ట్ చేయడానికి సురేష్ సార్ మంత్ స్టార్టింగ్లోనే ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేస్తారు. ఆ టైం టేబుల్ ప్రకారం క్లాసెస్ కండక్ట్ చేస్తూ గ్రాండ్ టెస్ట్లు, డైలీ టెస్ట్లు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల మనకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. డైలీ లైవ్ క్లాస్ కూడా కండక్ట్ చేస్తారండి. లైవ్ క్లాస్లో అందరి అందరి డౌట్లు క్లారిఫై చేస్తూ ఉంటారు. రాసిన టెస్ట్కి మెరిట్ లిస్ట్ ఇస్తూ ఉంటారు. ఆ మెరిట్ లిస్ట్ ఇవ్వడం వల్ల ఇంకా బాగా చదవాలి అనిపిస్తుంది. నాకు తెలిసి సురేష్ హిందీ అకాడమీ అకాడమీని మించిన కోచింగ్ సెంటర్ లేదండి. ఎందుకంటే ఇంత బాగా కోచింగ్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. మనం మనం ఎగ్జామ్ రాసేదైతే దాంట్లో సగం కష్టం సార్ది ఉంది. ఎందుకంటే టైం టేబుల్ ప్రిపేర్ చేయడం, గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయడం, లైవ్ క్లాసులు కండక్ట్ చేయడం వేరే ఏ కోచింగ్ సెంటర్లో లేదండి. నేను ఈ సురేష్ హిందీ అకాడమీలో జాయిన్ అవ్వడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు దీంట్లో జాయిన్ అయ్యి చదవడం వల్లనే జాబ్ వచ్చింది. ఒక టాపిక్ ఒకసారి కాదండి, చాలాసార్లు చదివిస్తారు సార్, చాలాసార్లు టెస్ట్లు కండక్ట్ చేస్తారు. అలా రాయడం వల్ల మనం చాలా పర్ఫెక్ట్ అయిపోతాం ఆ టాపిక్లో, ఆ సబ్జెక్ట్లో గ్రిప్ వస్తుంది మనకి. So thank you Suresh Hindi Academy and thank you Suresh sir.